హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను వేసుకున్న శారీలోనే కొన్ని డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా సరే ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు మన షాప్కు వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. నియర్ బై సత్య షాపీ అండి. సత్య షాపీ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు మేబీ. కావలి సిటీలో రైల్వే స్టేషన్ రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది అనమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళచ్చు. ఇలా చూడండి, ఇది purple colour onyx beads, real onyx beads అండి. ఇవి మనం గోల్డ్లో వాటిలో వాడతాం కదా, సేమ్ అనమాట. అండ్ ఇక్కడ అంతా స్టోన్ కూడా సేమ్ ఒరిజినల్ స్టోను. అండ్ ఇలాగా మొత్తం కూడా అమెరికన్ డైమండ్ తోటి 2 లేయర్స్ తోటి ఇలా చైన్ అయితే వచ్చేస్తుంది అనమాట, బ్లాక్ కలరు. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ ఇలా చూడొచ్చు, ఎలా ఉంది లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందండి. ఇంకా శారీ మీద కదా మనకి అంత బాగా మీకు కనిపించట్లేదు, కానీ కొంచెం పైకని చూపిస్తాను. ఇప్పుడు చూడండి డిజైన్ ఎంత బాగా అర్థమవుతుంది అనేది. ఇలా ఇలా చూస్తే డిజైన్ అర్థమైపోతుంది మీకు. చాలా బాగుంది. 2 లేయర్స్లో వచ్చేస్తుంది, ఇలా వస్తుంది అనమాట. పక్కా ఆఫ్ సైడ్లో ఉంది. అండ్ బ్యాక్ సైడ్ హుక్ కూడా మనకి ఏంటంటే లాక్డ్ సిస్టమ్ ఇచ్చారు. చాలా నీట్గా మంచిగా ఇలా చూడొచ్చు. ఇక్కడ లాక్ సిస్టమ్ ఇచ్చేస్తున్నారు అనమాట. ఈ విధంగా ఇలా లాక్ సిస్టమ్ అయితే ఇచ్చున్నారు. ఇలా వస్తుంది హుక్ వచ్చేసి మనకి. బ్యాక్ సైడ్ లాకెట్ కూడా ఇలా ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ కలర్ వెళ్తుంది, అలాంటి టెన్షన్ లేదు. లుక్ వైజ్ కూడా ఎలిగెంట్ ఉంది అనమాట. చాలా చాలా బాగుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ వేస్తాను. అది కూడా మనకి ఏంటంటే పక్కా ఆఫర్ సేల్లోనే ఉందన్నమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. ఫస్ట్ వచ్చేసి ఈ కలర్, నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ కలర్ చూపిస్తున్నాను. డైలీ వేర్ శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఎలా కావాలి అన్న యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. డైలీ వేర్ శారీస్కి కాకుండా ఇలా ఏదైనా కొంచెం డిజైనర్ బ్లౌజ్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళడానికి కూడా చాలా యూనిక్గా ఉంటుంది. శారీ వచ్చేసి హైలైట్ లుక్ వచ్చేస్తుంది అనమాట. శారీ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. శారీకి తగ్గట్లుగానే బ్లౌజ్ ఉందండి, ఏకదమ్ ఉంది, చాలా బాగుంది బ్లౌజ్ అయితే, ఎక్సలెంట్ అనమాట. మంచిగా బ్రింజాలు లావెండర్ మిక్స్లో మొత్తం ఫ్లోరల్స్ అండి. పింకు, రత్నావళి కలరు, గ్రీను, రెడ్ అన్ని కలర్స్ తోటి ఇలా ఫ్లోరల్స్ వచ్చేసింది. ఇలా చూడొచ్చు. క్లాత్ వచ్చేసి మంచిగా సాఫ్ట్గా ఉంది, జార్జెట్ అనమాట. క్లాత్ వచ్చేసి ఇలా వచ్చేసింది మొత్తం కూడా. మనకి హ్యాపీగా లాంగ్ ఫ్రాక్స్, మ్యాక్సీ టాప్స్ ఇలా డిజైన్ చేసుకున్న చాలా బాగుంటుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రత్నావళి కలర్లో ఇచ్చేస్తున్నారు. సెల్ఫ్ డిజైన్ అండి, చాలా చిన్నదిగా ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది.
ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ కూడా ఏకదమ్ ఉందండి. మంచిగా మనము ఇది రఫుల్స్ పెట్టుకోవాలి అనుకున్న హ్యాపీగా రఫుల్స్ పెట్టేసుకొని బాడీకి ప్లెయిన్ కానీ అట్లా తీసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ శారీ ఓవరాల్గా అయితే చాలా హైలైట్ ఉంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ అని చెప్పాలి. మంచిగా మనకి డైలీ వేర్కి యూజ్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అలా కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. ఎలా కావాలి అన్నా మనం డిజైన్ చేసుకోవచ్చు. అండ్ పళ్ళు వచ్చేసి చిన్నదండి, చాలా చిన్నదిగా ఇట్లా లైన్స్ వచ్చున్నాయి డిఫరెంట్ లుక్ తోటి. పళ్ళుకి లైన్స్ వచ్చున్నాయి, శారీకి మాత్రం ఇలా లైన్స్ లేవు. ఇలా గమనించవచ్చు. ఇది శారీ, ఇది పళ్ళు. పళ్ళులో ఇలా లైన్స్ వచ్చున్నాయి అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. మనం వేసుకున్నది కూడా, నేను వేసుకున్న శారీ కూడా సేమ్, చాలా బాగుంది. లుక్ అయితే ప్లెజెంట్గా ఉంది. లుక్ వైజ్ చూడడానికి కూడా మనకి అనమాట సింపుల్గా ప్లెజెంట్గా ఉంది శారీ వచ్చేసి. చాలా హైలైట్ లుక్ అండి లుక్ వైజ్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది పర్పుల్ కలర్. లాస్ట్ టైం కూడా ఈ శారీస్ తీసుకొచ్చాను కదా, మళ్ళీ ఫుల్ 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 స్టాక్ అడుగుతూనే ఉన్నారు. అప్రాక్స్ ఈ శారీస్ కూడా అండి మనకి దగ్గర దగ్గర ఒక 3000 శారీస్ ఏవో సేల్ చేశాను. మళ్ళీ అడుగుతూనే ఉన్నారు, మళ్ళీ రిపీట్ స్టాక్ తెచ్చాను. ఇప్పుడు నేను వేసుకున్నది అయితే న్యూ స్టాక్ అనమాట, కొత్త డిజైన్ తీసుకొచ్చేసాను. ఇలా వస్తుంది శారీ. ఇవన్నీ మనకి డైలీ వేర్ శారీస్గా యూజ్ అవుతాయి. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, మామ్ అండ్ డాటర్ కలెక్షన్కి అలా చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు, శారీ మొత్తం మంచిగా మంచి పర్పుల్ కలర్లో ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది. కొంచెం డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నాం అనుకోండి, వేరే లెవెల్ ఉంటుంది శారీ వచ్చేసి. ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ పీస్ ఇలా వచ్చేస్తుంది మంచిగా పర్పుల్ కలర్లో సెల్ఫ్ డిజైన్ ఇచ్చున్నారు, అర్థం కాకుండా ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చున్నారనమాట. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. పళ్ళు ఏంటంటే కొంచెం యూనిక్గా అర్థమవుతుంది కదా పళ్ళు ఎలా ఉంది అనేది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. అంతా కూడా డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉందండి. మనం లాంగ్ ఫ్రాక్ అలా డిజైన్ చేసుకుంటే ఇది హ్యాండ్స్ పెట్టేసుకోవచ్చు, పళ్ళు చాలా బాగుంటుంది. అండ్ ఓవరాల్గా శారీ అయితే నేను సింగిల్ పిన్లోనే చూపిస్తున్నాను, మీకు ట్రాన్స్పరెంట్ కూడా అర్థమవుతుంది ఎలా ఉంది అనేది. ఇలా వస్తుంది అనమాట సింగిల్ పిన్లో కూడా శారీ వచ్చేసి. సింపుల్గా క్లాస్గా ఉంది కదా. ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ అనుకోండి, చెప్పాను కదా, ఇంకా శారీకే లుక్ వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం పర్పుల్ అండి. మొత్తం పర్పుల్ కావాలి అనే వాళ్ళకి ఇది బాగుంటుంది శారీ అయితే. మధ్య మధ్యలో ఏంటంటే పర్పుల్ అండ్ లావెండర్ షేడ్ వచ్చినట్లుగా కొంచెం యూనిక్గా ఉందన్నమాట. ఇలా చూడొచ్చు శారీ ఇలా వచ్చేసింది, బాగుంది కదా. కొంచెం యూనిక్గా అండి, డార్క్ వచ్చేస్తుంది పర్పుల్ కలర్ తోటి. ఇలా కొంచెం యూనిక్గా ఉంది మొత్తం కూడా. ఇలా ఫ్లోరల్స్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. అండ్ పై వైపు కింద వైపు కొంచెం ప్లెయిన్ ఇచ్చి ఇక్కడ పర్పుల్లా ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చేస్తున్నారు, సేమ్ పర్పుల్ కలరే బ్లౌజ్ ఇచ్చున్నారు, మంచి డార్క్ పర్పుల్ కలర్లో ఇచ్చున్నారు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చున్నారు, మొత్తం లైన్స్ తోటి ఇలా ఇచ్చున్నారు అనమాట. పళ్ళు అయితే శారీ కానీ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అంతా బాగున్నాయి. సింపుల్గా క్లాస్ లుక్ అండి, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయి శారీస్ అన్నీ కూడా మనకి. శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఎలా కావాలి అన్నా యూస్ చేసేసుకోవచ్చు. ఇలా వస్తుంది చూడొచ్చు, లుక్ వైజ్ సింపుల్ లుక్ అనమాట. చాలా సింపుల్ లుక్ వచ్చేస్తుంది. మనం వేసుకున్న లుక్ కూడా చూడొచ్చండి, బాగుంది కదా, చాలా లుక్ బాగుంటుంది. ఇలా చూడొచ్చు మనం వేసుకుంటే లుక్ వైజ్ కూడా ఎలా ఉంది అనేది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.